Eroje mangalavaram. ఈరోజు ratri lopu ఎప్పుడైనా సరే కేవలం 500 రూపాయలతో ఈ చిన్న పరిహారం చేసి చూడండి. ఇక వందల వేల కోట్లు సంపాదించే అంత గొప్ప స్థాయికి వెళ్ళగలుగుతారు. ఎందుకంటే mangalavaram లక్ష్మీదేవికి చాలా అంటే చాలా ఇష్టమైనటువంటి రోజు. mangalavaram రోజు లక్ష్మీదేవిని పూజించిన వారికి ఖచ్చితంగా అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అయితే 500 అంటే డబ్బు. డబ్బుతో ఈరోజు ఈ పరిహారం చేయటం వల్ల ఇక డబ్బు అనేది ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. అంతేకాదు, మనం ఎన్నో రకాల మార్గాల ద్వారా కూడా సంపాదించవచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే చాలు, సంపాదించడానికి రకరకాల అవకాశాలు కనిపిస్తాయి. కాబట్టి లక్ష్మీదేవి ఫోటో ముందు ఈ చిన్న పరిహారం చేయండి. ఈరోజు mangalavaram. లక్ష్మీదేవికి mangalavaram అంటే ఎంతో ఇష్టం. ఈరోజు అమ్మవారిని ఎర్రని పుష్పాలతో పూజించాలి. కర్పూరంతో హారతిని ఇవ్వాలి. అమ్మవారికి దీపాన్ని వెలిగించి ఆ దీపంలో ఒక లవంగాన్ని సమర్పించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి కటాక్షం అతి సులువుగా లభిస్తుంది. అమ్మవారికి ఎలాంటి వ్యక్తులు అంటే ఇష్టం అంటే ఎవరైతే అతిగా ఆశపడకుండా కష్టపడి శ్రమిస్తారో, ఇతరులను కించపరచకుండా న్యాయ రీతిలో సంపాదిస్తారో అలాంటి వారు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే ఎప్పుడూ కూడా అన్యాయంగా అధర్మంగా సంపాదించకూడదు. అలాంటి సొమ్ము అనేది కలకాలం చేతిలో నిలవదు. లక్ష్మీదేవి అనుగ్రహం ఇలా వచ్చి అలా వెళ్ళిపోతుంది. ఎప్పుడైనా ధర్మంగా న్యాయంగా ఇతరులని ఇబ్బంది పెట్టకుండా మన సంపాదించే సంపాదన అనేది ఉండాలి. అప్పుడే ఆ సంపాదన కలకాలం మన వెంటే ఉంటుంది. ఆ సంపాదన పెరుగుతూ వస్తుందే తప్ప తరగదు. ఇక ఇతరులని కించపరచటం, డబ్బుని చూసుకొని ఇతరులని హేళన చేయటం వంటి పనులు చేస్తే మాత్రం ఇక అంతే సంగతులు. లక్ష్మీదేవి క్షణం కూడా ఇంట్లో నిలవదు. అందుకే ఎప్పుడూ ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి నిలవనే నిలవదు. ఇక లక్ష్మీదేవికి డబ్బు అంటే చాలా ఇష్టం. అందుకే లక్ష్మీదేవి ధనానికి అధిపతి కూడా. లక్ష్మీదేవిని ఎవరైతే నియమనిష్టలతో భక్తి శ్రద్ధతో పూజిస్తారో అలాంటి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సిరి సంపదల వర్షం కురుస్తుంది. అలానే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగితే ఇక కుబేరస్వామి అనుగ్రహం కూడా లభిస్తుంది. లక్ష్మీదేవి కుబేరస్వామి అనుగ్రహం కలిగితే ధనధాన్యాలకి సిరి సంపదలకి లోటు అనేది ఉండనే ఉండదు. ఇంతకీ పరిహారం ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. చాలామంది ఎంతో కష్టపడి సంపాదిస్తూ ఉంటారు. ఆ సంపాదన చేతిలో నిలవదు. అంతేకాదు, సంపాదించాలి అనే ఎంతో తపన ఉంటుంది, కానీ సంపాదించడానికి ఎలాంటి మార్గాలు కనిపించవు. ఇక చాలామంది కష్టానికి తగిన ప్రతిఫలాన్ని చూడలేక ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అనారోగ్య సమస్యలు, అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులు వారిని క్షణక్షణం బాధ పెడుతూనే ఉంటాయి. రూపాయి రూపాయి దాచుకుని కూడబెట్టుకున్న సొమ్ము కూడా సరిపోక పైగా అప్పు చేయవలసి వస్తుంది. ఇలాంటి దారుణ పరిస్థితి లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోతే మాత్రమే వస్తుంది. మరి ఆ తల్లి అనుగ్రహాన్ని పొందాలి అంటే ఈరోజు తప్పనిసరి కేవలం ఒకే ఒక్క 500 రూపాయలతో ఈ పరిహారం చేయండి. 500లతో చేస్తే ఎన్నో లక్షలు కోట్లు సంపాదించే అంత ఎదగగలుగుతారు. మనకు ముఖ్యంగా కావాల్సింది భక్తి, శ్రద్ధ, నియమం, నిష్టం. అదేవిధంగా మంచి ఆలోచన, ఎదుగుదల వైపు ఆలోచన ఉండి ఆ ఆలోచన వైపు నడుస్తున్నప్పుడు అందులో కలిగే విజయమే అసలైన లక్ష్మీ కటాక్షం. అంతే తప్ప డబ్బులు అనేవి కుప్పలు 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 కుప్పలుగా ఆకాశంపై నుండి ఊడిపడవు. ఎప్పుడైనా కష్టపడిన దానికి మంచి ఫలితం రావాలి అని కోరుకోవాలి తప్ప ఏ కష్టము పడకుండా డబ్బులు వాటంతటవే నడుచుకుంటూ రావాలి అని మాత్రం కోరుకోకూడదు. అలాంటి కోరిక ఎప్పటికీ ఫలించదు. అందుకే మనం కోరుకునే కోరిక కూడా ఒక క్రమశిక్షణతో కూడినటువంటిదై ఉండాలి. అది నెరవేరే కోరిక అయితే మాత్రమే కోరుకోవాలి. ఇలా పని చేయకుండా కూర్చొని తినడానికి కోరికలు మాత్రం కోరకండి. బద్ధకస్తుల ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీదేవి ఉండదు. కష్టపడి న్యాయంగా చెమటూర్చి సంపాదించే వారి దగ్గరే లక్ష్మీదేవి స్థిరంగా నివాసం చేస్తుంది. ఇక వీడియోలోకి వెళితే ఈరోజు మంగళవారం ratri 8 లోపు ఎప్పుడైనా ఈ పరిహారం చేయవచ్చు. ఈ పరిహారం కోసం కావలసినవి ఒక తమలపాకు, అలానే ఒక రాగి ప్లేటు లేదా ఇత్తడి ప్లేటు, ఇక దొడ్డుప్పు, 500 రూపాయల నోటు, పసుపు, కుంకుమ ఇవి తీసుకుంటే సరిపోతుంది. ఇక అలానే ఒక్క రూపాయి కాయిన్ కూడా తీసుకోవాలి. ఎందుకంటే డబ్బుతో ఏ పరిహారం చేసినా సరే ఖచ్చితంగా ఒక రూపాయి కాయిన్ ఉండవలసిందే. అప్పుడే లక్ష్మీదేవి కటాక్షం పూర్తిగా సిద్ధిస్తుంది. అయితే పరిహారం ఎలా చేయాలి అంటే ముందుగా ఒక ప్లేట్ని తీసుకోవాలి. అది రాగి అయినా, ఇత్తడి అయినా, స్టీల్ అయినా, వెండి ప్లేట్ అయినా పర్వాలేదు. ఆ ప్లేటుల్లో దొడ్డుప్పుని పొయ్యండి. దొడ్డుప్పు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. దొడ్డుప్పు ధనాన్ని ఆకర్షిస్తుంది. లక్ష్మీదేవి కటాక్షాన్ని కలిగింపజేస్తుంది. అంతేకాదు, లక్ష్మీదేవికి దొడ్డుప్పుకి చాలా అనుసంధానం ఉంటుంది. లక్ష్మీదేవి సముద్రం నుండి ఉద్భవించింది. దొడ్డుప్పు కూడా సముద్రం నుండే వస్తుంది. అందుకే దొడ్డుప్పుకి లక్ష్మీదేవికి చాలా విడదీయరాని సంబంధం ఉంటుంది. అందుకే దొడ్డుప్పుతో పరిహారాలు చేసినప్పుడు అతి త్వరగా సులభంగా ఫలితాలు అనేవి వస్తూ ఉంటాయి. చెడుని తొలగించడంలో దొడ్డుప్పు ముందుంటుంది. అందుకే ఎక్కువగా దొడ్డుప్పుని పరిహారాలలో ఉపయోగిస్తూ ఉంటాము.
పరిహార శాస్త్రపరంగా కూడా దొడ్డుప్పు మంచి స్థానం ఉంది. అయితే దొడ్డుప్పుతో మనం ఏం చేయాలి అంటే ప్లేటును తీసుకొని అందులో దొడ్డుప్పుని పోసి ఆ ఉప్పు పైన ఒక తమలపాకుని పెట్టండి. ఆ తమలపాకు యొక్క కాడ అనేది మన వైపు ఉండాలి. అలానే తమలపాకు యొక్క కొన అనేది దైవం వైపు ఉండాలి, అంటే లక్ష్మీదేవి పటం వైపు ఉండాలి. ఆ తర్వాత ఆ తమలపాకుపై లైటుగా అంటే కొంచెం కుంకుమ పసుపుని వేసి ఆ 500 రూపాయల నోటుని పెట్టండి. ఆ 500 రూపాయల నోటు పైన ఒక రూపాయి కాయన్ని పెట్టి ఆ లోటు పైన చిటికెడు పసుపుని కుంకుమను వేసి ఒక ఎర్రని పుష్పాన్ని పెట్టండి. అలా పెట్టి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి ఈ రోజంతా పూజగదిలోనే వదిలేయండి. తరువాత మరుసటి రోజు బుధవారం ఆ 500 రూపాయల నోటు అలానే ఆ రూపాయి కాయను రెండూ కూడా తీసుకువచ్చి మీ బీరువాలో డబ్బుని దాచే ప్రదేశంలో పెట్టండి. ఇక చూడండి, మీకు డబ్బు అనేది ఏ విధంగా ఆకర్షణీయం అవుతుందో. ఏదో ఒక రూపంలో వస్తుంది, రావాల్సిన ధనం వస్తుంది, అప్పులు తీరుతాయి, సంపాదించే మార్గాలు కనిపిస్తాయి, వృత్తి ఉద్యోగ వ్యాపారంలో మెరుగుదల కనిపిస్తుంది. ఇక డబ్బు అనేది ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవి కటాక్షం కలిగి మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. అనవసరమైనటువంటి ఖర్చులు అనేవి తగ్గిపోతాయి. తప్పనిసరి ఈ పరిహారాన్ని ఈరోజు చేసి చూడండి. 500 రూపాయలను మీరు ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. అంటే దైవానికి ఉపయోగించినటువంటి 500 రూపాయలు అలానే రూపాయి కాయిన్ అది ఎల్లప్పుడూ మీ వద్దే ఉంచుకోండి. ఒకవేళ ఖర్చు అయిపోయినా మళ్ళీ ఇంకొక 500 రూపాయలు మళ్ళీ రూపాయి కాయిన్ తీసుకొని మళ్ళీ ఇదే విధమైనటువంటి పరిహారం పాటించండి. ఇలా చేసి డబ్బుని మీ బీరువాలో దాచండి. ఇక వస్తూనే ఉంటుంది డబ్బు అనేది, అప్పులు అనేవి తీరిపోతాయి. తెలుసుకున్నారు కదా ఈరోజు ఎలాంటి పరిహారం చేయాలి అని. అలానే ఉప్పుని ఏం చేయాలి అనే సందేహం మీకు ఉంటే ఆ ఉప్పుని ఎవ్వరూ తొక్కని ఒక ప్రదేశంలో వేసేయండి, లేదా నీటిలో వేసి కరిగించి ఏదైనా చెట్టు మొదట్లో ఆ నీరుని పొయ్యండి. ఇలా చేస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి కటాక్షం అనేది కలుగుతుంది. ఇక డబ్బుకి లోటు ఉండదు, సిరి సంపదలు మీ వెంటే ఉంటాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి.